అమ్మా, ఇందాక నేను అన్నాను కదా ఓ పాట గురువుగారితో, బాలకృష్ణ ప్రసాద్ గారితో, నేను విని అలా కూర్చుండిపోయానమ్మా 2 గంటలు.
అమ్మ. అమ్మ. స్వామి. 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 ఎంత కాలము?
ఎంతకాలము అది ఏం కీర్తనమ్మా అది, అసలు గుండె చెరువైపోయింది.
సూపర్ సాంగ్ స్వామి. అమ్మో!
ఆకలితో నేను బ్యాగులు సర్దుకుంటూ వింటూ సర్దుకుంటానన్నమాట. అలా ల్యాప్టాప్ ఆన్ చేసి అలా పెట్టి ఇంకా నేను సర్దుకోవడం మానేసి అలా కూర్చుండిపోయాను, ఆకలి మర్చిపోయాను.
స్వామి. స్వామి. <chuckles> స్వామి.
ఎందుకంటే అందులో అన్నమయ్య ఆవేదనని బాలకృష్ణ ప్రసాద్ గారు ఎంతో భావించి అనుభవించి అతని కరుణారసంబు అబ్బకుండకగదా బతిమాలి పలుగడల పారాడవలసే ఎంత కాలము కదా ఈ దేహధారణము చింతా పరంపరల చిక్కుబడవలసే.
అవును స్వామి. స్వామి. అవును స్వామి. స్వామి. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఇంక మనస్సు అలా నీరైపోతుంది.
అంతే స్వామి.
ఎన్ని కీర్తనలో మళ్ళీ మళ్ళీ వింటూ పాడుకుంటూ ఉంటాను.
అవును స్వామి.
చిన్న పదం వస్తే పాడేస్తానమ్మా.
అవును స్వామి.
ఆవిడ శోభ అంది, వెంటనే
హ్మ్.
శోభనమే అని మొదలు పెట్టేశాను.
హ్మ్. అంతే.
అలాగే అన్నమయ్యది గురువుగారే పాడినట్టున్నారు కదా ఇంకో కీర్తన, అదేమిటంటే మీకు తెలుసు.
హ్మ్. హ్మ్.
అదేమిటంటే ఇది ఎవరో వేరే వాళ్ళు పాడినట్టున్నారు. నెలమూడు శోభనాలు నీకు అతనికే తగును, కలకాలము నిత్య వైభోగమమ్మ వైభోగమమ్మ కళ్యాణం.
హ్మ్. అవును స్వామి. కళ్యాణమమ్మ.
అసలు ఏం కీర్తనలమ్మా అన్నమయ్య.
ఆ! హ్మ్. అవును స్వామి.
అసలు నేను గురువుగారు పాడినవి కొన్ని మళ్ళీ మళ్ళీ పాడి రికార్డ్ చేశాం కొన్ని, ఏదో మా తృప్తి కోసం.
హ్మ్.
పిల్లలకి నేర్పిస్తూ ఉంటాను ఒక కీర్తన, పబ్లిక్లో కూడా నేర్పిస్తాను అది వేల మందిలో. అదేమిటంటే చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ
ఆ! హ్మ్. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి
కూడున్నది పతి చూడి కుడుతనంచారి శోభానే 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 శోభానే.
శోభానే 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 శోభానే.
ఎంత ఆనందమమ్మా.
చాలా స్వామి.
దీనికోసం కదమ్మా జీవితం.
అమ్మ.
నందతి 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 నిత్యం.
శ్రీ మహాలక్ష్మియట
Dear passengers, Kochi Vimanam Tirupati over thank you everyone for the
సింగారాలకే మరుగు
సింగారాలకే మరుగు,
Kupalpally local mail
కాముని
కాముని తల్లియట
रखें।
తల్లియట
చక్కదనాలకే మరుగు,
अपनी कुर्सी की पेटी बांध लें, ट्रे टेबल बंद कर लें, कुर्सी सीधे रखें
సోము
సోముని తోబుట్టువట కొరకు బస్
और विंडो सीट्स पे रखें। इस समय सभी इलेक्ट्रॉनिक
బుగ్గలకే
शौचालय का उपयोग आवश्यक है। धन्यवाद।
కోమలాంగి ఈ
ఈ
Tirupati Ganesha
చూడి
చూడి
ensure seat belt is fastened and seat back
కుడుత
కుడుతనాచారి
is right.
Manchari.
Please be closed and the seats are open.
శోభానే
Switch off electronic devices in the flight. Use of lavatories is not permitted. If you're waiting to collect the remaining please kindly contact the in-cabin crew.
శోభానే. అలా just
Thank you.
మా భాగ్యవశాన ఇది కదా ప్రయాణం అంటే. ఆనాటి అన్నమయ్యని ఈనాటి వాళ్ళకి అందజేస్తూ అన్నం తినడమే కాదు, అన్నమయ్య కీర్తనలు ఆలపించడం ఎంత సులభమో మనందరికీ అవగతమయ్యేలా చేస్తున్నటువంటి గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ గారితో మా విహాంగ ప్రయాణం, ఈ లోహ విహాంగంలో ప్రయాణం, ఇది గొప్ప మధురానుభూతి. మా ఊరి రావూరి బుల్లెమ్మ గారితో ఈ ప్రయాణం ఆ బుల్లి కన్నయ్య ఇచ్చిన కృప కదూ. <laughs> మా భాగ్యం. చాలా చాలా సంతోషం అమ్మ, చాలా ఆనందం.